హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar vlogs. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లోని ఆంధ్ర స్టైల్లోని మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. దానికి ముందుగా నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ మటన్ కూడా నీచు వాసన లేకుండా 3-4 టైమ్స్ పసుపు ఉప్పు వేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీకి నేను కుక్కర్ పెట్టుకుంటున్నాను. కర్రీ చేయడానికి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా నూనెలోని వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అయ్యి కొంచెం వేగిన తర్వాత నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయట్లేదు, టేస్టీగా ఉంటుందండి. ఆ మసాలా ఎలా తయారు చేస్తానంటే కొన్ని ధనియాలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వులు వేసేయండి. ఈ మసాలా అనేది నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనివల్ల ఈ మసాలా వల్ల ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా మసాలా ప్రిపేర్ చేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు ఈ మసాలా అనేది మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. తరువాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న మటన్ కూడా వేసుకోవాలండి. మొత్తం అంతా ఈ మసాలా, ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మటన్లో ఉండే వాటర్ అంతా కూడా మొత్తం ఇంకిపోయేంత వరకు కూడా మనం మూత పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. చూస్తున్నారా, వాటర్ అనేది ఇంకిపోయింది. ఇంకా మనం ఇంకా కర్రీ అవ్వకముందే స్మెల్ అయితే మాత్రం చాలా బాగుందండి, టేస్టీగా ఇప్పుడే తినాలనిపించేలా ఉంది. మొత్తం మటన్ అంతా ఉడికిపోయిందండి. మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఇప్పుడు మనం ముందుగా టమాటాలు నేను ముక్కలుగా కాకుండా ఇలా ప్యూరీలా చేసుకుంటున్నానండి గ్రేవీ కోసం. మొత్తం ఇది కూడా మొత్తం ఈ టమాటా పేస్ట్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ కాకుండా ఇలా కల్లుప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. నేనైతే కారం కూడా వేసుకుంటున్నానండి. 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను.
ఇంకా స్పైసీ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. లేదు ఇంకా మేము కారం తక్కువ తింటాం అనుకున్న వాళ్ళు ఇంకొంచెం తగ్గించుకోండి. ఇందులోనే మసాలాలు కూడా యాడ్ చేస్తున్నానండి. పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇంకో పావు టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒక్కొక్కసారి ఎలా తింటూ ఉంటే మాత్రం
అప్పుడప్పుడు ఇలా తినడం వల్ల స్పైసీగాన నోటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఎప్పుడు తినం కదండి, అప్పుడప్పుడు తినేదానికి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నేను వీడియోలో చూపించిన ఆ లోటాతోటి నేను 1.5 లోటా వాటర్ అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలండి. ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఈ మటన్ అనేది ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. మన మటన్ కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఒకసారి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు అండి. నా దగ్గర కొత్తిమీర లేదు, కరివేపాకు ఉంటే నేను కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. దాంతోపాటు కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఓకే అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోని ఇంకా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. చూసి నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు చేసే లైక్ షేర్ వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. చూస్తున్నారా, మన మటన్ కర్రీ అనేది మొత్తం అంతా బాగా కుక్ అయిపోయిందండి. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మనం టేస్ట్ అనేది చూసేద్దాం. ఇలా వేడివేడిగా అన్నంలో వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు మా నాన్నమ్మ చేసి పెట్టేదండి మటన్ కర్రీ. సేమ్ ఇప్పుడు మా నాన్నమ్మ ఎలా చేసేది అనేది నేను అలానే ట్రై చేశానండి. ఇలా ఆంధ్ర స్టైల్లోని మటన్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. చిన్నప్పుడు మా నానమ్మ తినిపించేటప్పుడు చెప్పేది, తినండర్రా తినండర్రా అంటే అప్పుడు ఏమో తినాలనిపించేది కాదండి. ఇప్పుడు తిందామంటే డెలివరీ అయిన తర్వాత ఏం తిందామన్నా భయం వేస్తుందండి. ఆపరేషన్లు పడక తినలేకపోతున్నామో తెలియట్లేదు. ఇప్పుడు తినాలనిపించినా సరే ఎక్కువగా తినలేకపోతున్నామండి. టేస్ట్ వరకే ఏదో తింటున్నాం అనేది. కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో ఒకసారి చూడండి, చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.